రెండు సక్సెస్ తర్వాత మా బ్యానర్లో వస్తున్న మూడో సినిమా. అంటే ఎవ్రీ ఇయర్ ఒకటి, 2014లో పిల్లను లేని జీవితం, 2015లో సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, 2016 ఈ పటాస్, మా పటాస్ డైరెక్టర్తో తీసిన ఈ సినిమా. సో ఈ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది Supreme. 2016లో ఇది కూడా హిట్ కొట్టేస్తే ఎవ్రీ ఇయర్ ఒక సినిమా తేజుతో హిట్ కొట్టినట్టు మాకు క్రెడిట్లో ఉండిపోతుంది. ఒక బ్యానర్లో కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ ఒక ఫిలిం చేసి సక్సెస్, తన కెరియర్లో ఫోర్త్ ఫిలింలో మూడు సినిమాలు మాతో చేయడమే, అవి సక్సెస్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇది ఫిఫ్త్ రోజు కూడా చాలా మంచి పాజిటివ్ టాక్ వస్తుందని అందరం సెలబ్రేషన్లోనే ఉన్నాం. పోతే ఎగ్జామ్ రాసాం కాబట్టి ఆ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చే వరకు ఆగాలి. సో ఇంకా 48 అవర్స్లో మా సినిమా రిజల్ట్ వచ్చేస్తుంది. అండ్ ఈ సినిమాకి సంబంధించి మొన్న సాటర్డే రోజు జంగారెడ్డిగూడెం వెళ్ళడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఆంజనేయుల స్వామివారి గుడి ఉంది అక్కడ. సో ఆ గుడికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకొని అక్కడ ఫ్యాన్స్కి ఒక సాంగ్ చూపించాం. ఆ సాంగ్కు మంచి రెస్పాన్స్ ఆడిటోరియంలో నేను తేజు చూసాము. ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్, అంటే సినిమాకు కూడా అలాంటి రెస్పాన్స్ రాబోతుందని ఎక్స్పెక్టేషన్లో ఉన్నాం. సో అలాగే ఈరోజు అందరు చాలామంది ఆర్టిస్టులు అందరూ ప్రసాద్ ల్యాబ్లో ఉన్నారు. యాక్చువల్ ఈ ప్రెస్ మీట్లో అందరం పార్టిసిపేషన్ చేసి బయలుదేరాలనేది మా ఆలోచన. పోతే అందరు వాళ్ళు ప్రసాద్ ల్యాబ్లో ఉండిపోయారు బస్సులో. సో ఈరోజు కరీంనగర్ దగ్గర జగిత్యాల కరీంనగర్ మధ్యలో కొండగట్టు అని ఆంజనేయ స్వామివారి గుడి ఉంది. ఇప్పుడు అందరం అక్కడికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని కరీంనగర్ వెళ్ళి కరీంనగర్లో ఫ్యాన్స్కి రెండు పాటలు చూపిస్తున్నాం ఈరోజు సాయంత్రం. సో అంటే ఇది ఒక కొత్త రకమైన ప్రమోషన్. ఎప్పుడు మనము సినిమాలు రిలీజ్ అయ్యాక ప్రమోషన్స్కి వెళ్తుంటాం. సో నాకు ఈ ఐడియా వచ్చినప్పుడు తేజుతో అనిల్తో షేర్ చేసుకుంటే బాగుంది, ఫ్యాన్స్కి మనం ముందే వెళ్ళిపోయి సాంగ్స్ చూపించడం అనేది మంచి కాన్సెప్ట్ సార్. వాళ్ళకు కూడా ఒకవేళ మనకు తెలుస్తూ ఉంటుంది ఆ ఆడిటోరియంలో ఆ పాటలకు వాళ్ళు ఎలా రెస్పాన్స్ అవుతారు అనేది. మన జంగారెడ్డిగూడెంలో ఎలాంటి రెస్పాన్స్ అయితే చూసాము, ఈరోజు కరీంనగర్లో కూడా అలాంటి రెస్పాన్స్ వస్తుందనే ఫ్యాన్స్ నుంచి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. పోతే ఈ సినిమా విషయంలో పటాస్ ఎలా అయితే అనిల్ ఫుల్ ఎంటర్టైన్మెంట్గా తీశాడో, ఈ సినిమాను కూడా కథ చెప్పినప్పటి నుంచే ఎంటర్టైన్మెంట్ కాన్సెప్ట్ మీదనే ఒక హీరోయిజం ఉంటూ ఒక ట్యాక్సీ డ్రైవర్ తేజు క్యారెక్టర్, ఆ ట్యాక్సీ డ్రైవర్కి ట్రావెల్లో ఒక సిచ్యువేషన్లో ఒక హెల్ప్ చేయాల్సి వస్తే వాళ్ళని కనెక్ట్ అయ్యి అది ఎలా కన్క్లూడ్ చేశాడనేది టోటల్ ఎంటర్టైన్మెంట్ వేలో ఉంటుంది. లైక్ పటాస్, ఒక హీరోయిజం ఉంటూ మంచి పాటలు అన్నీ కుదిరాయి సినిమాకి. పోతే పటాస్ అప్పటికి ఇప్పటికీ చిన్న డిఫరెన్స్ ఒకటే అబ్జర్వ్ చేస్తున్నాను నేను ఈ 4 రోజుల్లో.
పటాస్ అప్పుడు నేను అనిల్ పక్కన ఉండేవాడిని. అనిల్ పక్కన ఉండి అనిల్ అది తీయు ఇది తీయు అని ట్రిమ్మింగ్ దగ్గర మాట్లాడితే భుజం మీద చేసి మార్నింగ్ షోకి నా పక్కన కూర్చోవయా, ఈ నీ సినిమా సూపర్ హిట్ అని చెప్తుండేవాడిని. కట్ చేస్తే సూపర్ హిట్ అయింది. ఇప్పుడు నేను టెన్షన్లో ఉన్నాను. టెన్షన్లో ఉంటే sir cinema super hit sir, మీరేంది అలా ఉన్నారు, అది కాదే నాకు అర్థం కావట్లేదు, ఇది మాస్ ఎంటర్టైనరు. సో మీకున్నంత అంటే బయట సినిమా నేను ఈజీగా చెప్పగలిగాను, నా సొంత సినిమా వచ్చే వరకు మీకున్నంత ఎనర్జీ నాకు ఎందుకో రావట్లేదు. వీళ్ళిద్దరు నన్ను పుష్ చేస్తున్నారు, సార్ సూపర్ హిట్ సినిమా మీరు ఎందుకు రండి అని. సో ఈసారి అనిల్ తేజ్ నన్ను పుష్ చేస్తున్నారు. సినిమా డెఫినెట్గా మా బ్యానర్లో మంచి మాస్ ఎంటర్టైనర్. ఈ సమ్మర్లో ఒక మంచి సినిమా ఇస్తున్నాం. పటాస్ లాగే, పిల్లా నువ్వులేని జీవితం, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ లాగే ఈ సినిమా మా అందరి కాంబోలో ఈ సమ్మర్లో మంచి ఎంటర్టైనర్, నాన్ స్టాప్ ఎంజాయ్ చేస్తూ మంచి ట్విస్టులు పెట్టాడు డైరెక్టర్, ఐటమ్స్ పెట్టాడు, అన్నీ ఆడియన్స్కి ఎన్ని కావాలో అన్నీ పెట్టాడు. సో డెఫినెట్గా తెలుగు ప్రేక్షకులకి బాగా నచ్చి ఈ సమ్మర్లో మా బ్యానర్కి ఇంకొక సక్సెస్ ఇస్తారని నమ్ముతున్నాను.